అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గుమ్మడి విత్తనాల ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. అయితే మన ఇళ్లల్లో తరచుగా గుమ్మడికాయలను ఉపయోగిస్తుంటాం. ఇందులో ఎక్కువగా దిష్టి తీయడానికి, అలాగే ఇంటికి దిష్టి తగలకుండా బూడిద గుమ్మడికాయలను తగిలిస్తూ ఉంటారు. ఇక సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఇంటి ముందు ముగ్గు, గొబ్బెమ్మ పెట్టి గుమ్మడికాయలు కొడుతుంటారు. అయితే చాలామందికి కేవలం గుమ్మడికాయల గురించి మాత్రమే తెలియడంతో గుమ్మడికాయలలో ఉన్నటువంటి విత్తనాలను వృధాగా బయటపడేస్తుంటారు. కానీ ఇది చాలా పొరపాటు. ఎందుకంటే గుమ్మడి విత్తనాలతో కలిగే ప్రయోజనాలు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. అలాగే గుమ్మడి విత్తనాలలో antioxidants, magnesium, zinc, fatty acids ఇట్లాంటి పోషకాలు మన శరీరానికి పుష్కలంగా లభిస్తాయి. అలాగే vitamin C, vitamin E, iron, folate, calcium వంటివి కూడా మెండుగా ఉంటాయి. దీంతో గుమ్మడి తరచుగా తీసుకోవడం వలన ఎముక సంబంధిత సమస్యలు, అలాగే లైంగిక సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇందులో ముఖ్యంగా వీర్య కణాల ఉత్పత్తి సమస్యలు అంటే sperm count లోగా ఉండే వాళ్ళకి తరచుగా గుమ్మడి గింజలు తీసుకోవడం వలన క్రమక్రమంగా వీర్య కణాల ఉత్పత్తి పెరుగుతుంది. దీంతో సంతాన సమస్యలు కూడా తగ్గుతాయి. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది ఓస్టియోపోరోసిస్ అంటే బోలు ఎముకల వ్యాధితో ఇబ్బంది పడుతుండడం చూస్తుంటాం. ఈ ఓస్టియోపోరోసిస్ సమస్యతో బాధపడుతున్న వాళ్లలో ఎముకలు చాలా వీక్గా ఉండడం, అలాగే క్రమక్రమంగా ఎత్తు తగ్గిపోవడం, ఎముకలలో పగుళ్ళు, గుజ్జు తగ్గిపోవడం, వెన్నెముక వంగిపోయి కనీసం నిటారుగా నిలబడలేకపోవడం ఇట్లాంటి లక్షణాలు చూస్తుంటాం. అయితే ఈ ఓస్టియోపోరోసిస్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి గుమ్మడి గింజలు చాలా ఉపయోగపడతాయి. దీంతో తరచుగా పిడికెడు గుమ్మడి గింజలు తింటే ఈ బోలు ఎముకల సమస్య క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే ఈ గుమ్మడి గింజలలో ఉండేటటువంటి vitamin C, potassium, magnesium, calcium, iron వంటివి ఎముకల దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడతాయి. దీంతో ఎముకలు దృఢంగా తయారై వ్యాధి కూడా తగ్గిపోతుంది. ఈ గుమ్మడి గింజలను మనం తరచుగా తినే స్నాక్స్తో కలిపి కూడా తినవచ్చు. అయితే కొంతమందికి గుమ్మడి గింజలను డైరెక్ట్గా తినడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు పొట్టు తీసి కూడా తినవచ్చు. అలాగే దోరగా వేయించి తింటే కూడా మంచి పోషక విలువలతో పాటు రుచిగా కూడా ఉంటాయి. అయితే ఈ గుమ్మడి గింజలు మధుమేహం, నిద్ర సమస్యలు, B P, skin problems, hair fall problems ఇట్లాంటి రకరకాల సమస్యలకి మంచి ఔషధంగా పనిచేస్తాయి. కానీ ఈ గుమ్మడి విత్తనాలను మోతాదుకి మించి వాడితే పలు సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు. ఇందులో ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం, మలబద్ధక సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మితంగా వాడటం మంచిది. ఇవండి గుమ్మడి గింజల ఉపయోగాలు. మరో మంచి టాపిక్తో మరో వీడియోలో కలుద్దాం.